శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ ప్రయత్నించేది, అందరూ కష్టపడేది మన దగ్గర డబ్బు నిలవ ఉండటంకు, లక్ష్మీదేవి మన ఇంట కొలువై ఉండటం కోసమేనండి. అలా ఉండటానికి శుక్రవారం రోజున ఒక చిన్న పరిహారం చేస్తే సరిపోతుందని మీ అందరి కోసమైతే ఈ పరిహారం అనే వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. మన ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ఎవరికో ఒక్కరికి ఉపయోగపడినా కూడా మన వంతు సాయం మనం చేసినట్లే అవుతుంది. కాబట్టి ఇప్పుడైతే వీడియోలోకి వెళదామండి. ఆ పరిహారం ఏమిటి, ఎప్పుడు చేయాలనేది క్లారిటీగా చెప్తాను. శుక్రవారం రోజు ఉదయం కానీ సాయంత్రం పూట కానీ ఏదైనా ఒక సమయంలో మీకు కుదిరినప్పుడు, ఎక్కువగా ఉదయం పూట చేయటానికి ప్రయత్నించండి. ఆ సమయంలో కుదరదు అనుకున్న వారు సాయంత్రం పూటగా చేయండి. దీనికి చేయవలసిందల్లా కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేయటం కోసమండి. ధనలక్ష్మి లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు ఉండటం కోసం, జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టేటువంటి పవర్ఫుల్ యొక్క చిన్న చిన్న రెమెడీ అనమాట. దీనికోసమల్లా మీరు చేయవలసింది ఒక్క గ్లాస్ ఆఫ్ వాటర్ అండి. ఏదైనా సరే ఒక గాజు గ్లాసు తీసుకోండి. ఫస్ట్ గాజు గ్లాస్ అనేది ఖచ్చితంగా అండి, ప్లాస్టిక్ గ్లాసులు కానీ స్టీల్ గ్లాసులు కానీ అస్సలు యూస్ చేయొద్దు. మన గాజు గ్లాసుకి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టే పవర్ ఉందండి. అందుకోసమే పర్టికులర్గా మిమ్మల్ని గాజు గ్లాసు తీసుకోండి అని చెప్పటం జరిగింది. గాజు గ్లాసు తీసుకున్న తరువాత అందులో ఒక్క స్పూను పసుపు వేయండి. పసుపు వేసి తరువాత మంచినీటిని పోయండి. అలా పసుపు నీళ్ళని మిక్స్ చేసిన తరువాత అందులో ఒక రూపాయి కాయిన్ని వేయండి. వేశారు కదండి. తరువాత మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలి, లక్ష్మీదేవి మన తలుపు తట్టాలి, లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలి అని వేడుకుంటూ ఈ పరిహారాన్ని చేస్తున్నట్లు అమ్మవారికి చెప్పుకోండి. అయితే డబ్బులు కొలువుండాలి అంటే కనుక ఖచ్చితంగా ఎన్నో చేతులు మారి వస్తూ ఉంటాయండి. అవన్నిటికీ ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో, ఎక్కడెక్కడ ఏమేం జరిగి ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా వాటిని శుద్ధి చేసినట్లుగా మనం ఈ పసుపుతో ఇలా పరిహారం చేయటం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. ధనలక్ష్మి స్థిరంగా మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. వాటికి ఉన్నటువంటి ఎన్నో చేతులు మారి రావటం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుందన్నమాట. తరువాత ధనం మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఇలా పసుపు నీళ్లు దానిలో రూపాయి కాయిన్ వేసిన తర్వాత గ్లాసుని తీసుకొని ఒక తమలపాకు కానీ ఏదైనా తీసుకోండి. దానితో ఈ పసుపు నీటిని ముందుగా మన పూజా గదిలో దేవుని పటాల మీద చిలకరించండి. ఖచ్చితంగా దేవుని మందిరం దగ్గర నుంచే స్టార్ట్ చేయండి.
దేవుని మందిరంలో పటాల మీద చిలకరించండి. తరువాత వీధి గుమ్మం ఏదైతే ఉంటుందో, మన గుమ్మం మెయిన్ డోర్ అయితే ఉంటుంది కదండి, ఆ గుమ్మానికి చల్లండి. తరువాత వచ్చేసి ఇల్లు మొత్తం ఆ నీళ్ళ నీళ్ళతోటి చిలకరించాలన్నమాట. ఈవెన్ ప్రతి గోడకి కూడా చల్లొచ్చండి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది తీసివేస్తుంది. పసుపుకి ఎంత శక్తి ఉంది అనేది అందరికీ తెలుసండి. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇల్లు మొత్తం హాల్లో, కిచెన్లో ప్రతి గోడల మీద కూడా ఈ పసుపు నీళ్ళని, అంటే మనం ధనం రూపాయి కాయిన్ వేసి ఉంచినటువంటి పసుపు నీళ్ళని చిలకరించటం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ధనలక్ష్మి ధన ధన ఆకర్షణ అనేది పెరుగుతుందన్నమాట. డబ్బులు చేతులు మారి వచ్చినటువంటి వాటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా తీసివేయబడుతుంది. చెడు దృష్టి అనేది కూడా పోతుంది. ఇలా పసుపు నీళ్ళని మనం వీధి గుమ్మం దగ్గర, తలుపు దగ్గర చిలకరించటం వలన నెగిటివ్ ఎనర్జీయే కాకుండా దిష్టి దోషం అనేది కూడా పోతుందండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది మనకి కలిసి వస్తుందనో, ధనం రాబడి ఎక్కువగా వస్తుందనో చాలామంది కళ్ళు పడుతూ ఉంటాయండి. అలాంటి వాళ్ళ దృష్టి, కనుదృష్టి నుంచి కానీ, నెగిటివ్ ఎనర్జీ నుంచి కానీ, మన మీద జరిగేటువంటి ఎఫెక్ట్లు అంటే వేరే వాళ్ళ మన మీద చేసే కుట్రలు అనేవి కూడా మొత్తం కూడా తీసివేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పరిహారాన్ని అయితే ఖచ్చితంగా శుక్రవారం రోజు చేయండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, మీరు ఇచ్చే లైక్ వలన ఇంకొంతమందికి వీడియో అనేది షేర్ అవుతుంది. అప్పుడే మన వలన మరొక్కరికైనా మంచి జరుగుతుంది. మన వంతు సాయం మనం చేసిన వాళ్ళం అవుతాము. చూశారు కదండి, చక్కని పరిహారంతో అయితే మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video. స్వస్తి.